Hello everyone, this is Doctor Sushma Sarala, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic structural part of scalp. అంటే మనం dandruff ప్యాథాలజీ తెలుసుకునే ముందు అనాటమీ అండ్ ఫంక్షన్, అసలు ఈ స్కిన్ ఏమేం చేస్తుంది, scalp ఏమేం చేస్తుంది, ఎలా ఉంది, ఎక్కడ ఉంది, ఎన్ని లేయర్స్ ఉన్నాయనేది కూడా తెలుసుకోవడం important. These are the layers of scalp. అంటే మనకి scalp మీద ఎన్ని లేయర్స్ ఉంటాయంటే ఫస్ట్ ప్రైమరీ మనం ముట్టుకునే లేయర్ వచ్చేసి skin, second layer is connective tissue, third layer is aponeurosis, fourth లేయర్ని loose areolar tissue అని అంటాం, అండ్ ఫిఫ్త్ లేయర్ని పెరిక్రేనియం అని అంటాం. ఇప్పుడు dandruff అన్ని లేయర్స్ ఎఫెక్ట్ అవుతాయి అంటే కాదు. ఓన్లీ dandruff ఎఫెక్ట్ అయ్యే లేయర్ ఏంటి అంటే ఈ పైన ఉండే స్కిన్ లేయర్. స్కిన్ లో ఆల్రెడీ మనకు తెలిసిందే ఎపిడర్మిస్, డర్మిస్ అండ్ హైపోడర్మిస్ ఉంటాయి. సో ఈ scalp లేయర్ లో మన ఎపిడర్మిస్ అండ్ డర్మిస్ లేయర్ లో ఏమేం ప్రాబ్లం జరుగుతుంది ఆర్ ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనే దాన్ని బట్టి మనం dandruff లెవెల్ ని ఎస్టిమేట్ చేస్తాం. Next coming into the functional part of the scalp, అంటే scalp ఏమేం ఫంక్షన్స్ చేస్తుంది. Primary function of the scalp ఏంటి అని అంటే బయట ఎన్వైరన్మెంట్ నుంచి మన స్కల్ ని ప్రొటెక్ట్ చేయడం. So protection is the primary thing. Second thermo regulation, అంటే ఒకవేళ బయట ఎన్వైరన్మెంట్ చాలా చల్లగా ఉందనుకోండి, లోపల నుంచి హీట్ ని ఎస్కేప్ అవ్వకుండా ట్రాప్ చేస్తుంది ఈ scalp. అలాగే లోపల బాడీ టెంపరేచర్ ఎక్కువ అవుతుంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ వర్కౌట్ చేస్తున్నప్పుడు చెమటలు scalp నుంచి కూడా మనకి కిందకి పడతాయి. సో అది థర్మో రెగ్యులేట్ చేస్తుంది, అంటే బాడీని ఒక సర్టన్ లెవెల్ ఆఫ్ టెంపరేచర్లో ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. థర్డ్ థింగ్ ఏంటి అని అంటే హెయిర్ గ్రోత్. ఇక్కడ మనం dandruff టాపిక్ లో ఎక్కువ ఈ హెయిర్ గ్రోత్ ఫంక్షనల్ ఫంక్షనాలిటీ గురించి డిస్కస్ చేసుకుంటాం. ఫోర్త్ థింగ్ ఏంటి అంటే బ్లడ్ సర్క్యులేషన్. మన scalp కి బ్లడ్ సర్క్యులేషన్ డైరెక్ట్ గా మన venous sinuses of the scalp తోటి కనెక్ట్ అయి ఉంటుంది. దాంతోపాటు నర్వ్ నర్వస్ ఇనర్వేషన్, అంటే నర్వ్స్ కూడా మనకి scalp లో కనిపిస్తాయి. ఒకసారి ఫంక్షన్స్ ఆఫ్ the scalp తో పాటు అసలు ఈ లేయర్స్ ఇన్ డెప్త్ గా చూద్దాం. ఇక్కడ మీకు కనిపించేది హెయిర్ ఫాలికల్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ హెయిర్ ఫాలికల్ పైకి వచ్చే ఏరియా దగ్గర ఎపిథీలియం దగ్గర డిస్రప్షన్ అంటే బ్రేక్ అవ్వకుండా ఉన్నంత కాలం scalp అనేది హెల్దీగా ఉంటుంది. ఈ scalp మీద మనకి క్యాజువల్ గా ఎప్పుడు ఉండేవి బ్యాక్టీరియా, ఈస్ట్ ఇట్లాంటివి ఉంటాయి. బట్ ఎప్పుడైతే ఎపిథీలియం బ్రేక్ అవుతుందో ఆ బ్యాక్టీరియా అనేది లోపలికి వెళ్ళి, లేదంటే ఆ ఈస్ట్ అనేది లోపలికి వెళ్ళి మనకి ప్రాబ్లమ్ are ఈ dandruff ని కాజ్ చేస్తుంది. ఎప్పటి వరకు మన ఎపిథీలియల్ లేయర్ మంచిగానే ఉంటుందో, డిస్రప్ట్ అవ్వదో, బ్రేక్ అవ్వదు, మనకి ఎలాంటి dandruff ఇష్యూస్ అనేవి రావు. మీరు ఆల్రెడీ dandruff తో సఫర్ అవుతున్నారు, మీకు మంచి క్యూర్ dandruff తగ్గించుకోవాలని ఉంది అని అంటే మా ఫిడికస్ దగ్గర టూ ఆప్షన్స్ ఉన్నాయి. One is online consultation, second one is offline or in person consultation. Online కన్సల్టేషన్లో కూడా మనకి ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ సపరేట్గా ఉన్నాయి. మీరు అక్రాస్ the globe ఎక్కడున్నా సరే మీరు మమ్మల్ని ఈ పైన చూపించిన నెంబర్ ద్వారా రీచ్ అవ్వచ్చు. కాల్ కానీ WhatsApp కానీ లేదు అంటే మెసేజెస్ కానీ మీరు మాకు పింగ్ చేయొచ్చు. మీరు కన్సల్టేషన్ అయిన తర్వాత ఒకవేళ ఏమైనా రిపోర్ట్స్ కావాల్సి ఉంటే మీ మీ దగ్గర ఆల్రెడీ రిపోర్ట్స్ ఉంటే మాతో షేర్ చేయండి. ఇంకేమైనా రిపోర్ట్స్ కావాలంటే we will let you know. మీరు కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ మెడిసిన్స్ కూడా మీకు హోమ్ డెలివరీ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే కనుక three to four business days పడుతుంది. యూఎస్ఏలో ఉంటే కనుక three to five business days పడుతుంది. Apart from India and U S A four to eight business డేస్లో home delivery top rated good quality medicines అనేవి మీ డోర్ స్టెప్ దగ్గరికి వస్తాయి. ఒకవేళ మీరు ఇన్ పర్సన్ కలవాలనుకుంటే ఫిడికస్ హోమియోపతి బ్రాంచెస్ దగ్గర ఉంటే you can contact us through the nearest Fidicus branch. మీరు ఫిడికస్ హోమియోపతితో అసోసియేట్ అవ్వాలనుకుంటే ఈ కింద ఇచ్చిన నెంబర్ తోటి మీరు WhatsApp కానీ లేదు అంటే కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అండ్ ఇంకా మా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వెబ్సైట్ని చెక్ చేయండి. మీరు ఒకవేళ వీడియో చూస్తున్నట్టయితే, మీరు dandruff తో సఫర్ అవుతున్నట్టయితే, if you want to cure for your dandruff, buy Fidicus Homeopathy, because ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో it is the highest chance of health. మేము త్రీ కంపల్సరీ పాటిస్తాం. What is the first one? Highest success rate. మా దగ్గర సక్సెస్ రేట్ చాలా ఎక్కువ. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే మీ దగ్గర ఏం హైడ్ చేయడం జరగదు. What is the mode of treatment, ఎట్లా జరుగుతుంది అన్నీ మీతోటి డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు personal care. Personal care here at Fidicus is of top notch. మీరు మీ dandruff కి క్యూర్ కావాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.